kumbharasi వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. అనేక రకాల సందర్భాలలో అనేక రకాల ఆటుపోట్లను ఎదుర్కోవడం, ఎక్కడ చూసినా కూడా విమర్శలు, నష్టాలు, ఆరోగ్యం బాలేక చికాకు పడుతున్న వాళ్ళు ఏదైనా శైవ క్షేత్రంలో మహాశివరాత్రి నాడు అమృత మహాపాశుపత హోమాన్ని ప్రత్యక్షంగా కూర్చొని జరిపించుకోగలిగితే అన్ని విధాలుగా అనుకూలమైనటువంటి ఫలితాలని అందుకోగలుగుతారు. శివపార్వతుల కళ్యాణం జరిపించండి. భార్యాభర్తల మధ్య ఏవైతే విభేదాలు ఉన్నాయో అవన్నీ కూడా సమసిపోతాయి. శివపార్వతుల అనుగ్రహంతో అన్యోన్యమైనటువంటి దాంపత్య జీవితాన్ని గడపగలుగుతారు. సంతాన సంబంధమైనటువంటి సమస్యల నుండి కూడా బయటపడగలుగుతారు. ఎల్లవేళలా శివపార్వతుల అనుగ్రహాన్ని మీరు అందుకోగలుగుతారు. ఇది ప్రత్యక్షంగా కూర్చొని చేసుకోగలిగితే, అంటే మీరు డైరెక్ట్ గా కూర్చొని చేసుకోగలిగితేనే ఈ విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఎవరో మన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి డబ్బులు చెల్లిద్దాము, వాళ్ళు మన పేరు మీద చేస్తారు కదా అని మాత్రం అశ్రద్ధ చెయ్యొద్దు. ఏడాదికి ఒకటి రెండు సార్లు శివాభిషేకం జరిపించి శివపార్వతుల కళ్యాణము జరిపించుకోగలిగితే, ఏదైనా ఒక పాశుపత హోమాన్ని మనం పర్సనల్ గా కూర్చొని జరిపించుకోగలిగితే ఆ యొక్క ఫలితాలు వేరుగా ఉంటాయి. ఈ విషయాన్ని గ్రహించండి. దూర ప్రాంత ప్రయాణాలలో అపశృతులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. తండ్రి తరపు బంధువులతో సంభాషించేటప్పుడు అప్రమత్తంగా ఉండండి. చిన్న చిన్న గొడవలు ఏర్పడే అవకాశం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో వీటికి ఏమాత్రం తావివ్వవద్దు. ఇవన్నీ చివరాఖరికి ఏదో స్థలాలు, పొలాలు, మీకు రావాల్సినటువంటి ఆస్తికి సంబంధించినటువంటి మీకు రావాల్సినటువంటి ఆస్తికి సంబంధించి అడ్డుకట్ట వేయడానికి ఇవన్నీ వాళ్ళకు ఉత్తరత్ర ఉపయోగపడతాయి. కాస్త నెమ్మదిగా సంయమనంతో మీరు ఓపిక పట్టగలిగితే అన్ని విధాలుగా మీకు మంచి పరిణమించే అవకాశం ముమ్మాటికి ఉంది. ప్రజా సంబంధ బాంధవ్యాలతో కూడుకున్నటువంటి వ్యాపారాలు చాలా అనుకూలంగా మారతాయి. ప్రజల ఆదరణ అభిమానాన్ని అందుకోగలుగుతారు. విశేషమైనటువంటి ధనలాభాన్ని అందుకోగలుగుతారు. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి పరిణామాలు ఏర్పడతాయి. మానసిక సంతోషానికి కారణమయ్యే విధంగా కొన్ని అంశాలు, కొన్ని విషయాలని మీరు గ్రహించగలుగుతారు. కొన్ని నూతన కార్యక్రమాలకు సంబంధించి మీరు ప్రారంభించినటువంటి విధి విధానం, వేసుకున్నటువంటి ప్రణాళికలు బాలేమన్న విషయాన్ని గ్రహించుకోగలుగుతారు. తిరిగి మళ్ళీ ఆలోచించుకొని దీనికి తగినటువంటి చర్చలు, సమావేశాలు జరిపించి మళ్ళీ ప్రారంభించాలన్న ఆలోచనలు ముడిపడతాయి. ప్రజా సంబంధ బాంధవ్యాలతో కూడుకున్నటువంటి వ్యాపారాలు అనుకూలంగా మారతాయి. తాత్కాలిక వ్యాపారాలు అనుకూలంగా మారతాయి. ఫుడ్ వ్యాపారస్తులకి, వాటర్ డిస్ట్రిబ్యూషన్ వ్యాపారస్తులకి, పాలు, కూల్ డ్రింక్స్ వ్యాపారస్తులకి కాలం అనుకూలంగా ఉంది. ఒకానొక సందర్భంలో ఒక స్నేహితుడు ఈ వ్యాపారాన్ని మొదలు పెడుతున్నాడని తెలుసుకొని అతని కాస్తంత సహాయం అందిద్దాము, మనం కూడా వాటాదారులం అవుదాము అన్న నేపథ్యంలో ఆలోచనలు ముడిపడతాయి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. అనుకున్న విధి విధానంగా ఒక కాలేజీలో మంచి సీటును సంపాదించుకోవడం కోసం అర్హతని సంపాదించుకోగలుగుతారు. ఈ వారం kumbharasi వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య మూడు. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. ప్రతిరోజు సర్వరక్ష చూర్ణంతో, సర్పదోష నివారణ చూర్ణంతో స్నానం ఆచరించండి. సర్పదోషాలుండి ఇండ్లంతా కూడా ఎదుగుదల లేక, అంటే ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా రకరకాల సమస్యలతో ఎదుగుదల లేక ఇటువంటి సమస్యలు ఉన్నవాళ్ళు ఖచ్చితంగా నలభై ఒక్క రోజుల పాటు దీక్ష తీసుకున్న విధంగా ఈ యొక్క రెండు పదార్థాలతో స్నానం ఆచరించండి. చేతికి సుబ్రహ్మణ్య పాశుపత కంకణాన్ని ధరించండి.